అండి, welcome to Teluginti Vantalu. ఈరోజైతే మనం ఎంతో రుచికరమైన బీరకాయ తొక్కు పచ్చడి చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం స్టవ్ వెలిగించి ఒక బాండ్లు పెట్టుకొని 2 స్పూన్ల ధనియాలు, ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక 10 ఎండుమిర్చి ఇవన్నీ వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందామండి. ఫస్ట్ అయితే ధనియాలు మెంతులు వేయించుకొని ఒక సెకండ్ అట్లాగా ఇట్లా చూడండి, ఇట్లా దోరగా వేగిపోయాక ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాక మనమైతే బీరకాయ తొక్కలు ఉంటాయి కదండి, నేనైతే బీరకాయ కర్రీ చేసినప్పుడల్లా కొంచెం పచ్చడి చేస్తానండి, చాలా బాగుంటుంది అనమాట. ఆ బీరకాయ తొక్కుల్ని మనం నీట్గా కడిగేసి సన్న సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. దాంట్లోకి ఒక 5-6 టమాటాలు, ఒక చిన్న నిమ్మకాయ చింతపండు, ఒక తెల్లగడ్డ, కొంచెం జీలకర్ర, అంతేనండి ఈ పచ్చడి కావాల్సింది. చాలా టేస్ట్గా ఎంతో నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఎంతో రుచిగా నోటికైతే కమ్మగా తినేసేయచ్చు అనమాట. ఇట్లాగ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాడకుండా వేయించి పక్కకు తీసి పెట్టేసుకుందాము. ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి ఇవన్నీ పక్కకు తీసేసుకున్నాక మనం కడిగి పెట్టుకున్న బీరకాయ తొక్కులు కూడా వేయించేసుకుందామండి. నేను హాఫ్ కేజీ బీరకాయలు ఇంట్లోకి తీసుకొచ్చే కర్రీకి దాంట్లో ఆ తొక్కలు అన్నమాట ఇవి. అవి బాగా కడిగేసి ఇట్లాగా సన్నగా కట్ చేసేసుకొని ఇవి కూడా కొంచెం బాగా వాడనేయాలండి. ఇప్పుడు మొత్తం ఇది బాగా వేగితేనే చాలా బాగుంటుందన్నమాట. ఇవంతా వేగనిచ్చేసి మనమైతే ఈ టమాటా ముక్కలు వేయించుకుందాం. టమాటాలు మీరు 5, 6 కాదండి, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, బాగానే ఉంటుంది. కానీ ఎండుమిర్చి పెంచుకోవాలన్నమాట. ఎండుమిర్చి తక్కువ వేసుకొని టమాటాలు అన్నీ ఎక్కువ వేసుకుంటే పచ్చడి కారంగా రుచిగా అట్లా ఉండదు అనమాట. నేను తీసుకున్న దానికైతే 10 ఎండుమిర్చి తీసుకున్నాను. హాఫ్ కేజీ బీరకాయ తొక్కలకి ఒక 6 టమాటాలు తీసుకున్నానండి. చిన్న నిమ్మకాయ చింతపండు, అంతేనండి. చాలా బాగా రుచిగా వేడివేడి అన్నంలో ఎంతో ఈజీగా మనకైతే బాగా తినేసేయచ్చు అనమాట. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇట్లాగా బీరకాయ తొక్కు పచ్చడి చేసి పెట్టుకుంటే ఇది మనం ఇట్లానే పక్కనే బయట పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఒక వారం రోజులు అనేది చక్కగా నిలవ ఉంటుంది అనమాట. దీంట్లో మనం ఎటువంటి వాటర్ అయితే నీళ్ళు పోసి ఏమి రుబ్బమండి. మీకు రోట్లో వేసుకోవాలన్నా రోట్లో వేసి దంచచ్చు, లేదంటే మిక్సీకి వేసుకున్నా చేసుకోవచ్చు. ఇది ఎట్లా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా మొత్తము వేయించేసుకొని ఈ తొక్కలు కూడా పక్కకు తీసి పెట్టేసుకుందామండి. బీరకాయ తొక్కులతో చాలా మంది చేస్తుంటారండి పచ్చడి. దీంట్లో వేరుశనగ పప్పులు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లానే టమాటా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. నేను తీసుకున్న 6 టమాటాలు కూడా సన్నగా కట్ చేసేసానండి. కడిగేసి ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకొని టమాటా అంతా మగ్గనిచ్చేద్దాం. కొంచెం నిమ్మ సైజ్ అంత చిన్న నిమ్మకాయ సైజ్ అంటే ఎక్కువ అవసరం లేదు చింతపండు అయితే. మనం ఎండుమిర్చి తీసుకున్న బట్టి చింతపండు తీసుకోవాలి. ఎప్పటికైనా సరే ఎప్పుడైనా సరే మనం ఎండుమిర్చి తక్కువ వేస్తున్నాం కాబట్టి చింతపండు కూడా కొంచెం తీసుకుందాం. చూడండి, ఈ కొంచెం సరిపోతుందన్నమాట.
ఈ చింతపండు కూడా వేసేసి ఒక్క నిమిషం అట్లా మూత పెట్టామంటే ఇట్లా మొత్తం మగ్గిపోద్ది అనమాట. ఈ మగ్గిన టమాటాలని కొంచెం బాగా కలిపేసుకొని కొంచెం చల్లారనిచ్చి ఇవన్నీ మిక్సీకి వేసేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా ఈజీ కదా. ఎప్పుడైనా సరే మీరు బీరకాయ తెచ్చుకున్నప్పుడు కర్రీ కోసం ఈ తొక్కలతో ఇట్లా పచ్చడి ట్రై చేసి చూడండి. ఒక్క ముద్ద తిన్నారంటే కూర పక్కన పెట్టి ఈ పచ్చడితోనే తినాలనిపిస్తుంది అనమాట. అంత రుచిగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మన టమాటా కూడా బాగా వాడిపోయింది, దించేస్తాను. దించేసి ఇప్పుడైతే పక్కన పెట్టుకుందాం. ఆ టమాటా చల్లారేలోపు ఈ ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి ఒక్క రౌండ్ అట్ట తిప్పామంటే ఇదంతా పొడి అయిపోతుంది. కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని, రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. వేసేసుకొని ఇప్పుడైతే మనం అది పొడి అయిపోయాగానే, ఆ పొడి కొంచెం పొడిగా అయ్యాక ఈ తొక్కలు వేసుకోవాలండి. అప్పుడైతే ధనియాలు మనకి బాగా నలుగుతాయి అన్నమాట. ఎంత వేయించుకున్నా సరే ధనియాలు తడి తగిలిందంటే అది కొంచెం కచ్చి కచ్చిగానే ఉంటుంది అనమాట. ఇట్లాగా ఈ తొక్కలు కూడా వేసి ఒక్క రౌండ్ మిక్సీ కట్ట తిప్పాక ఇప్పుడు టమాటాలు వేసేసుకొని కొంచెం తెల్లగడ్డ అనమాట. ఒక తెల్లగడ్డ, కొంచెం జీలకర్ర, అంటే ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి. వేసేసి ఒక్క రౌండ్, మరీ మెత్తగా కాకుండా ఒక్క రౌండ్ అట్లా మిక్సీ పట్టేసామంటే ఎంతో రుచికరమైన బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీరైతే ఫస్ట్ మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించాలా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ బీరకాయ తొక్కు పచ్చడి వేసుకొని టేస్ట్ ఎట్లాగుందో చూసేస్తా. ఎట్లా ఉంటాడో ఏంటండి, సూపర్గా అదిరిపోతుంది అంతే. అసలు ఎప్పుడెప్పుడు తిందామా అని అంత ఎన్ని కూరలున్నా కూడా ఈ పచ్చడి మీదకి వెళ్తుందనమాట. ఒక్క నెయ్యి చుక్కేసుకొని వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. చూడండి, కలుపుతుంటేనే ఎప్పుడెప్పుడు తినాలంత నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆహా, సూపర్గా ఉందండి. తప్పకుండా ట్రై.